Sir, one second. గవర్నర్కు రాజీనామా లేఖను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంపించారు. సో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గవర్నర్కు లేఖ పంపించారు. బిగ్ బ్రేకింగ్ అంతోంది. ఇందాకనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చివరి ప్రెస్ మీట్ కూడా పెట్టి మాట్లాడడం జరిగింది. ఇలా ఎలా జరిగిందో అర్థం కావడం లేదు అంటూ ఆయన మాటల్లో ఒక రకమైనటువంటి భావోద్వేగాన్ని మనం చూడొచ్చు. ఇంకా షాక్లోంచి కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన మాటలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటలు ఇందాక ప్రెస్ మీట్లో మనం చూడడం జరిగింది. అవ్వాతాతలకు ఏమైంది, వాళ్ళ ప్రేమ ఎక్కడ పోయింది అంటూ కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. బట్ ప్రజా తీర్పు అనుకున్న దానికంటే ఇంకా చాలా దారుణంగా మాత్రం వచ్చింది. ఈసారి కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డిని సింగిల్ డిజిట్కు పరిమితం చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. 164తో తెలుగుదేశం పార్టీ కూటముంటే కేవలం 9 స్థానాల్లో మాత్రమే ఇప్పటికీ వైసీపీ, ఎస్ మనం చూడొచ్చు, వైసీపీ 10 స్థానాల్లో కనిపిస్తోంది. 136 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. 21కి 21 స్థానాల్లో జనసేన పార్టీ అప్రతిహత జెండా నెగరేసింది.